సీఎం రిలీఫ్ ఫండ్ పంపిణీలో రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో రాయచోటి పదవ స్థానంలో ఉందని, ఇప్పటికే సుమారు మూడు కోట్ల తొంభై లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ నిధులను రాయచోటి నియోజకవర్గంలోని ప్రజలకు అందజేశామని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలియజేశారు. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలోని మంత్రి క్యాంపు కార్యాలయంలో మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి రాయచోటి నియోజకవర్గంలోని అరవై తొమ్మిది మంది లబ్ధిదారులకు డెబ్బై ఒక్క లక్షలు విలువ చేసే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో అందజేసే సీఎం రిలీఫ్ ఫండ్ పంపిణీ అనేది ఒక మహోన్నతమైన కార్యక్రమమని అన్నారు. అందుకే అందరూ సీఎం చంద్రబాబు నాయుడును అన్నదాత సుఖీభవ అని అంటారన్నారు. అన్ని దానాల్లోకెల్లా ప్రాణదానం ఎంతో గొప్పదన్నారు. ఎందరో పేద ప్రజలకు ప్రాణదాతలుగా నిలిచిన సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్లకు రాయచోటి ప్రాంత ప్రజల తరపున తాను ధన్యవాదాలు తెలుపుతున్నానని మంత్రి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు.
ఈరోజు రాయచోటి నియోజకవర్గంలో గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో సుమారు డెబ్బై ఒక్క లక్షల అరవై వేల రూపాయలు సీఎంఆర్ఎఫ్ ఎవరైతే రాయచోటి నియోజకవర్గంలో ఉన్న పేద కుటుంబాల కోసం వారి యొక్క వైద్యం కోసం అందించడం జరిగింది. సుమారుగా ముప్పై ఆరు మందికి ఈ డెబ్బై ఒక్క లక్ష అరవై వేల రూపాయలు జరుగుతూ ఉంది. ఇది ఒక మహోన్నతమైన కార్యక్రమం. రాయచోటి నియోజకవర్గంలో ఈ పన్నెండు నెలల్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలతో పోలిస్తే రాయచోటి నియోజకవర్గం మొట్టమొదటి పది స్థానాల్లో ఉంది. ఇప్పటికే మనం సుమారుగా మూడు కోట్ల తొంభై లక్షల రూపాయలు సీఎంఆర్ఎఫ్ కింద రాయచోటి నియోజకవర్గ ప్రజలకు అందించడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఇది ఒక మహోన్నతమైన కార్యక్రమం. చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ అంటారు ఆయనను. ఒక ఒక దార్శనికుడుగా కేవలం ఆరోగ్యశ్రీనే కాకుండా ఈరోజు ఎవరైతే ఆరోగ్యశ్రీలో లేని జబ్బులకు కూడా ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా కార్పొరేట్ హాస్పిటల్లో ఖర్చు అయిన డబ్బునంతా ఈరోజు రీఇంబర్స్మెంట్ చేయడం, అలాగే ఎల్ఓసి చెక్కులు కూడా ఇవ్వడం జరుగుతూ ఉందంటే ఇది ఒక గొప్ప కార్యక్రమం. ప్రాణదానం అన్ని దానాల కంటే మిన్న అన్నారు పెద్దలు. దానిలను ఈ ప్రభుత్వం నమ్ముతా ఉంది. ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కూడా ఎవరెవరు వారి నియోజకవర్గాల్లో వాళ్ళ యొక్క కార్యకర్తలు అయితేనేం ప్రజలు అవస్థలు పడుతున్నారో వాళ్ళందరికీ ఈ యొక్క సీఎంఆర్ఎఫ్ ద్వారా ఇలాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారో వాళ్ళందరికీ పేద ప్రజల యొక్క ఆశీర్వాదాలు ఉంటాయని తెలియజేసుకుంటూ, అలాగే మన నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలకు, లీడర్లకు, ప్రజలకు ఒకటే చెప్తున్నాం, ఆరు నెలల లోపల ఎవరైతే కార్పొరేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకొని వాళ్ళు ఆ బిల్లును సరైన సమయంలో మన పార్టీ ఆఫీసులో చేరిస్తే వాళ్ళకు తప్పకుండా వాళ్ళు ఖర్చు పెట్టిన మొత్తంలో అరవై పర్సెంట్ నుంచి ఎనభై పర్సెంట్ వరకు ముఖ్యమంత్రి గారి నిధి ద్వారా అందించేదానికి నేను నా కార్యాలయం సిద్ధంగా ఉంటుందని తెలియజేసుకుంటూ, ఈ అవకాశాన్ని మనందరికి ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన లోకేష్ బాబు గారికి, మన యొక్క ఎవరైతే ఈరోజు చెక్కులు పొందిన వారందరి తరపున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.